నమస్కారం. మేధావులైన వారు నాస్తికులు కావటానికి చాలా ఆస్కారం ఉంది అని ఇటీవలి పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. నాస్తికులకు మేధావులు కావటానికి సంబంధం ఏమిటి అంటే, మేధావులైన వారు, ఆలోచనాపరులు, పరిశోధకులు, వీళ్ళందరిలో ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. ఐక్యూ అంటే సామాన్య పౌరుల కన్నా వీరిలో ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. మరి ఐక్యూ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ ప్రశ్నల్ని సంధిస్తారు. ఎక్కువ ప్రశ్నల్ని సంధించినప్పుడు విశ్వాసాలకు దూరంగా వెళతారు. అంతేకాదు, మూఢ విశ్వాసాల్ని తీవ్రంగా నిరసిస్తారు కూడా. ఈ సూత్రం వల్ల మేధావులు, ఆలోచనాపరులు అయిన వాళ్ళు నాస్తికులు కావటానికి ఎక్కువ ఆస్కారం ఉంది అని ఇటీవల ఒక పరిశోధకుడు యూకేలో ఒక పరిశోధకుడు వెల్లడించాడు. ఆయన University of Ulster, Ulster or Ulster అని పలకొచ్చు, యుఎల్ఎస్టిఈఆర్, యూకేలో ఒక యూనివర్సిటీ, యూనివర్సిటీ ఆఫ్ అల్స్టర్లో Richard Lynn, Richard Lynn L Y N N, మీరు గూగుల్లో కొట్టి చూడండి, మీకు వివరాలు తెలుస్తాయి. ఈయన ఇటీవలి కాలం వరకు బతికే ఉన్నాడు. ఈయన పంతొమ్మిది వందల ముప్పైలో పుట్టి రెండు వేల ఇరవై మూడు వరకు జీవించాడు. ఇటీవలే మరణించారు. ఈయన చెప్పేదాన్ని బట్టి ఏమిటంటే, ఇందాక మనం అనుకున్నట్టు ఐక్యూ ఎక్కువ ఉన్నప్పుడు ప్రశ్నలు ఎక్కువగా వస్తాయి. ప్రశ్నలు ఎక్కువగా వచ్చినప్పుడు వాళ్ళు విశ్వాసాలకు, అంధవిశ్వాసాలకు దూరంగా పోతారు. అలాంటప్పుడు వీళ్ళు నిరీశ్వరవాదులుగా, నాస్తికులుగా, హేతువాదులుగా కావటానికి ఆస్కారం ఉంది అని ఆయన తీర్మానించారు. అది కూడా ఎట్లా? ఆయన పరిశోధన ఫలితాల్ని ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అనే ఒక అంతర్జాతీయ పరిశోధనా పత్రికలో ఆయన తన పరిశోధక వివరాల్ని వెల్లడించారు. అయితే దానికి ఆయన ఉపయోగించుకున్న ఒక సర్వే కూడా ఉంది. రాయల్ సొసైటీ వారి సర్వేను ఆధారంగా తీసుకుని ఆయన తన పరిశోధనల్ని కొనసాగించారు. ఈ విశ్వాసాలకు దూరంగా, అంధవిశ్వాసాలకు దూరంగా పోతున్నప్పుడు వారు దేవుణ్ణి, అతీత శక్తుల్ని ప్రశ్నించే ఆస్కారం చాలా ఉంది. అందువల్ల వీళ్ళు నాస్తికులు కావటానికి ఆస్కారం ఉంది అని ఆయన తేల్చి చెప్పారు. ఇంకా పోతే వివరాల్లోకి ఆయన పరిశోధనలో తేలింది ఏమిటంటే అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రజలు ఆస్తికులే, దేవుడు ఉన్నాడు అని నమ్ముతూ బతుకుతున్నవారే. కానీ గట్టిగా దేవుణ్ణి నమ్మి ఆయన మీదే పూర్తి విశ్వాసం పెట్టేవారు ఎందరు అని ఇంకా లోతుగా వివరిస్తే అది మూడు పాయింట్ మూడు శాతం మాత్రమే. దేవుణ్ణి అతి బలంగా నమ్మేవారు మూడు పాయింట్ మూడు శాతం మాత్రమే. మిగతా ఈ అరవై ఎనిమిది పాయింట్ ఐదులో మూడు పాయింట్ మూడు తీసేయండి, ఎంత ఉంటుందో. వీళ్ళంతా కుటుంబ పరంగా, సామాజిక పరంగా వస్తున్న నమ్మకాలను మెదడులో మోస్తూ తిరుగుతున్న వాళ్లే. అందువల్ల ఆయన చెప్పేది ఏమిటంటే వాళ్లను వదిలిపెట్టి ఇంకా ఆలోచనా పరులకు, పరిశోధకులు, వైజ్ఞానిక దృక్పథం గల వాళ్లను పరిశీలిస్తే వాళ్ళంతా నాస్తికులు, హేతువాదులు కావటానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి, లిన్ అనే ఆయన, రిచర్డ్ లిన్ పరిశోధకుడు, ఆయన తనను తాను సైంటిఫిక్ రేసిస్ట్ అని ఒక లేబుల్ తగిలించుకున్నాడు తనకు తానే. ఆయన ఇంకొక విషయం కూడా చెప్పాడు. పుట్టినప్పుడు అందరూ ఆస్తికులుగానే ఉంటారు. బాల్యంలో అందరూ ఆస్తికులే, ఎందుకంటే తల్లిదండ్రుల ప్రభావం, తాతలు, అమ్మమ్మలు, నానమ్మల ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పేవి వీళ్ళు నమ్ముతూ బతుకుతారు. ఆ పిల్లలే యుక్త వయస్సులోకి వచ్చిన సరికి వాళ్ళలో కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి. ఈ దేవుణ్ణి, అతీత శక్తుల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. క్రమక్రమంగా వాళ్ళ మెదడు అభివృద్ధి చెంది పరిశీలన చాలా గూఢంగా, నిగూఢంగా సమాజంలోకి, పరిస్థితుల్లోకి చొచ్చుకుపోతున్నప్పుడు వాళ్ళలో కొత్త ప్రశ్నలు ఉత్పన్నమయ్యి వాళ్ళు మెల్లగా రేషనలిస్టులు అయ్యే అవకాశం ఉంది. అంతెందుకు, ఎవరినో కాదు, మన చుట్టూన్న వాళ్ళనే చూడండి.
బాల్యంలో ఒక రకంగా ఉంటారు, యవ్వనంలో ఇంకో రకమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు, పెద్దవాళ్ళయ్యాక ఇంకో రకమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. ఎవరికి వారు వాళ్లను విశ్లేషించుకున్నా ఆ విషయం తెలుస్తుంది. బాల్యంలో ఉన్న అభిప్రాయాలకు, యవ్వనంలో మారిపోయిన అభిప్రాయాలకు, మధ్య వయసులోనూ వయసు బాగా పెరిగిన తర్వాత వచ్చే విజ్ఞత పెరిగి వివేకం పెరిగిన తర్వాత వచ్చే ఆలోచనలకు తేడా ఉంటుంది. అది ఎవరికి వారు వాళ్లను విశ్లేషించుకున్న విషయాలు బయటపడతాయి. ఈ రకంగా మనం అనుకుంటున్నాం. ఇప్పుడు మన సమాజంలో కూడా, మన భారతీయ సమాజంలో కూడా ఎక్కువ మంది ప్రార్థనా స్థలాలకు పోతున్నారు, పూజలు హోమాలు చేస్తున్నారు, లేదా మసీదులకు పోతున్నారు, వాయుగురు అని కొందరు సిక్కులు అటుపోతున్నారు, ఇన్ని రకాల ఇన్ని మత కేంద్రాలకు పోతున్నారు, వారి వారి రీతిలో భక్తి ప్రదర్శించుకుంటున్నారు. కానీ గట్టిగా నిలదీస్తే వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఇది మా ఆచారం అండి, మా తరతరాల నుండి ఇవన్నీ వస్తున్నాయి, మేము కూడా అట్లాగే ఆచరిస్తే పోతుంది కదా. కానీ ఇక్కడ పెద్ద ప్రమాదం ఉంది. ఆచరిస్తే పోతుంది, కానీ అలా అనుకున్నప్పుడే మీ మెదడు పనిచేయటం లేదు అని తేలుతుంది. ఇక్కడ ఈ దేశంలో కానీ ప్రపంచంలో చాలా మందిలో జరుగుతున్నది ఏమిటంటే, వాళ్ళు వాళ్ళ మెదళ్లను ఉపయోగించకుండా ఎవరో చెప్పిన విషయాల్ని నమ్ముకొని వారి ప్రభావంలో బతుకుతున్నారు. అందువల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఎవరికి వారు వాళ్ళ మెదడును ఉపయోగించి విశ్లేషించుకుని ప్రశ్నించుకుని జవాబు దొరికితే నమ్ముదాము, జవాబు దొరకకపోతే నమ్మకూడదు, నిరూపించబడితే నమ్ముదాము, నిరూపించబడని నమ్మకూడదు అని అనుకుంటే అసలు సమస్య లేదు. ఇప్పుడు ప్రొఫెసర్ లిన్ చెప్పిన విషయం కూడా అదే. వయసును బట్టి పరిసరాలను బట్టి కొన్ని అభిప్రాయాలు జీవితంలో మారుతూ ఉంటాయి. ఒకప్పుడున్న అభిప్రాయాలు చివరి వరకు ఉండాలని లేదు, మధ్యలో అనేక రకాలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు ఎదుర్కొన్న సంఘటనలను బట్టి కానీ, వాళ్ళు ఎదుర్కొన్న కష్ట సుఖాలను బట్టి కానీ, లేదా వాళ్ళ ఆలోచనలో వచ్చిన తీవ్రమైన పరిణామాల వల్ల కానీ ఆలోచనలు మారుతాయి, అభిప్రాయాలు మారుతాయి. అయితే ఈ అంతర్జాతీయ పత్రిక వెల్లడించిన, ఇంటెలిజెన్స్ అనే పత్రిక వెల్లడించిన ఈ వివరాల్ని బ్రిటన్లోని మరో ప్రొఫెసర్ ఒక ఆయన గోర్డాన్ లించ్ గోర్డాన్ లించ్ అనే ఆయన వ్యతిరేకించాడు. రిచర్డ్ లిన్ చెప్పేది తప్పు, ఎందుకంటే ఈ ఆలోచనలు అనేవి అనేక రకాలుగా మనం ఇందాక చెప్పుకున్నాం, అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. సామాజిక అంశాలు, ఆర్థిక అంశాలు, రాజకీయ అంశాలు, అనేక రకాలైన అంశాల ప్రభావంతో మనుషుల ఆలోచనలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రొఫెసర్ లిన్ చెప్పేది ఇన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని ఆయన పరిశోధన చేయలేదు కాబట్టి దాన్ని మనం కన్సిడర్ చేయాల్సిన పని లేదు అని ఆయన కొట్టేశాడు. సరే, గోర్డాన్ లించ్ కొట్టేయటంలో సబబు కొంత బాగానే ఉంది, ఎందుకంటే ఆయా అంశాలను బట్టి కూడా పరిశోధనలు ఇంకా తీవ్రంగా జరగాల్సిన అవసరమైతే ఉంది, అంతవరకు మనం ఒప్పుకుందాం. కానీ మొత్తానికి మొత్తంగా రిచర్డ్ లిన్ పరిశోధన తప్పు, దాన్ని పక్కన పెట్టేయండి అని అనటానికి లేదు, పూర్తిగా దాన్ని కొట్టేయలేము. ఆయన ఒక్కడే కాదు, ఆయనకు ఒక పెద్ద వైజ్ఞానిక బృందం ఉంది. ఆ బృందం అంతా కలిసి కొన్ని సంవత్సరాల పాటు సర్వేలు చేసి జనాల్ని కలిసి జనంలో తిరిగి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి విశ్లేషించి ఒక రిజల్ట్కు వచ్చి వాటిని ఆయనే పరిశోధనా పత్రాలు ప్రచురించారు. అందువల్ల మనం చూస్తున్నాము, ఆలోచన పెరగని వారి మాటలు ఎలా ఉంటాయి, కొంచెం విజ్ఞత వివేకం పెరిగి ఆలోచనాపరుడైనప్పుడు మాటలు ఎలా ఉంటాయి, మనకు తేడా తెలుసు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, మన దేశంలోనే ఒక బీజేపీ నాయకుడు ఆవు పేడ రత్నాల కంటే విలువైంది, కోహినూరు వజ్రం కంటే కూడా ఆవు పేడ విలువైంది అని బహిరంగ సభలో చెప్పాడు, పత్రికా విలేకరులో చెప్పాడు. మరి ఆయన పెద్ద నేషనల్ లీడరు, చదువుకొని ఉంటాడు కాలేజీల్లో, యూనివర్సిటీల్లో. అంటే ఇక్కడ ఏమిటంటే చదువు డిగ్రీలుకు వివేకానికి సంబంధం లేదు. చదువు డిగ్రీలు ఉన్నవాళ్ళు కూడా మూఢంగా మెదళ్ళు పుచ్చిపోయి ఉన్న వాళ్ళని మనం చూస్తున్నాం. చదువు ఉండటం మంచిది, దాన్ని ఒక మెట్టుగా తీసుకొని నీ వివేకాన్ని పెంచుకోవాలి. ఆ చదువును అపహాస్యం చేస్తూ దిగజారిపోయి మాట్లాడి జీవితాన్ని కొనసాగించటం ఏమైనా బాగుంటుందా? మీరు ఆలోచించండి. అందువల్ల మనం పొద్దున్న లేస్తే పత్రికల్లోనూ టీవీల్లోనూ అసంబద్ధమైన కనీస అవగాహన లేకుండా పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరినీ మేధావులని వివేకవంతులని అందామా? కాదు కదా. పెద్ద హోదా రావటము, పెద్ద ఉద్యోగాలలో ఉండటము, పొజిషన్లో పదవులలో ఉండటము వేరు. దేశానికి అధ్యక్షుడైన కబుల్ పోయి ఆ బాబాల కాళ్ళ దగ్గర పట్టుకొని కూర్చునేవాడు. ఆయన మేధావి అనాలా?
మరి రాకెట్ సైంటిస్ట్గా పేరుంది కదా అంటే ఉంది, ఆ శాఖలో ఆయనకు తగిన నాలెడ్జ్ ఉంది, ఏదో ఉద్యోగం చేశాడు, అయిపోయింది. కానీ కామన్ సెన్స్ లేకుండా వ్యవహరిస్తే వాళ్ళను మేధావులుగా మనం పరిగణించాల్సిన పని లేదు. తనను తాను వివేకవంతుడిగా చేసుకుని తన చుట్టూ ఉన్న వాళ్ళ వివేకం పెంచటానికి సమాజాన్ని వైజ్ఞానిక సమాజంగా అభివృద్ధి పథంలోకి తీసుకుపోవటానికి ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళు మాత్రమే వివేకవంతులు, వాళ్ళు మాత్రమే మేధావులు, వాళ్ళు మాత్రమే ఆలోచనాపరులు. వీళ్ళందరూ తప్పనిసరిగా నిరీశ్వరవాదులుగా, హేతువాదులుగా మారటానికి అవకాశం ఉంది. అందువల్ల రిచర్డ్ లిన్ చేసిన పరిశోధనలు మనం తప్పకుండా స్వీకరించాలి. ఆయన అన్నేళ్లు కష్టపడి చేసిన పరిశోధన, ఆయన పరిశోధన చేశాడనే కాదు, మనము మన చుట్టూన్న వాళ్లను గమనించినా కూడా మనకి ఈ విషయాలు స్పష్టంగా తేలిపోతున్నాయి. పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్నందువల్ల వివేకం ఉన్నట్టు కాదు, పెద్ద హోదాలో బతుకుతున్నందువల్ల వివేకం ఉన్నట్టు కాదు. వివేకం ఉన్నవాళ్ళు మాత్రమే సమాజానికి ఉపయోగపడతారు. వివేకం లేనివాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా is a idiot. మనం అది రూఢిగా తీసుకోవాల్సిన అంశం. అందువల్ల మన చుట్టూ మనం చూస్తూనే ఉన్నాం, ముఖ్యంగా మన దేశంలో మూర్ఖులకు కొదువే లేదు. మరి వాళ్ళు చదువురాని వాళ్ళ అంటే, ఒకప్పుడు నిరక్షరాస్యులు అంటే డెఫినేషన్ వేరు, ఈరోజు వేరు. అక్షరాలు రాయటము చదవటము సరే, అది కాదు. పెద్ద పెద్ద డిగ్రీలు ఉండి కూడా నిరక్షరాస్యుల కంటే అధ్వాన్నంగా బతుకుతున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు మన దేశంలో. అందువల్ల వాళ్ళ గురించి మీరు ఆలోచించండి, ప్రొఫెసర్ లిన్ చెప్పిన అంశాల గురించి కూడా ఆలోచించండి. నాకు కొన్ని వివరాలు దొరికినందువల్ల మీతో పంచుకుందామని ఈ నాలుగు మాటలు మీతో చెప్పాను. Thank you for your patient hearing. ప్రస్తుతానికి సెలవు.